బాగి ఆరు తనకి కనబడుతుందని అమర్కి ఎక్కడ చెప్పేస్తుందో అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. బాగి, రాథోడ్, అంజలి, మనోహరి అందరూ హాల్లో ఉండి మాట్లాడుకుంటూ ఉండగా అంజు మనుతో ఇలా అంటూ ఉంటుంది, ఆంటీ అమ్మ నాకు కూడా చాలా గుర్తొస్తుంది, అమ్మ లేరు కదా, డాడీ కూడా ఎప్పుడు అమ్మ గుచ్చే ఆలోచిస్తూ ఉంటారంటీ అని అంజు చెప్తూ ఉండగా, ఏం జరుగుతుందా, ఏం మాట్లాడుకుంటున్నారా, బాగి ఎందుకు డల్గా ఉందా అని గుమ్మం దగ్గర నిలబడి బాగీకి కనబడకుండా ఆరు గుప్తా గారు వీళ్ళ మాటలన్నీ వింటూ ఉంటారు. అప్పుడే అక్కడికి వచ్చిన అమర్, అంజు మీ అమ్మ ఎప్పుడు నా కళ్ళెదురుగానే ఉంటుంది అని అనేస్తాడు. దాంతో షాక్ అయిన బాగి రాథోడ్ వైపు టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. మనోహరి కూడా ఆ మాటకి షాక్ అవుతుంది. ఆరు అమర్ కళ్ళలో తనపై ఉన్న ప్రేమని ఫీల్ అవుతూ ఎగ్జైట్ అవుతూ బాధపడుతూ ఉంటుంది. అమర్ అన్న ఆ మాటకి అర్థం తెలియక, ఏంటి ఈయనకి అక్క కనబడుతుందా, నాకు కనబడ్డట్టే ఆయనకి కూడా అక్క కనబడుతుందా, కానీ బయటికి చెప్పట్లేదు అంతేనా, అసలు ఏం జరుగుతుంది, మరి అక్క కనబడినప్పుడు మనోహరియే తనని చంపింది అని అక్క ఆయనకెందుకు చెప్పలేదు, ఆయనకు నిజం తెలిసి కూడా సైలెంట్గా ఉన్నారా, అక్క కనబడుతుందని ఆయన నిజమే చెప్తున్నారా, ఇప్పుడు నేను అక్క కనబడుతుందని చెప్తే ఆయన నమ్ముతారా అని పలు విధాల ఆలోచనలో పడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది బాగి. ఇప్పటికైనా అరుంధతి తనకి కనబడుతుందన్న నిజం అమర్కి బాగి చెప్పేస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.